భగవన్నామ మహత్యం. పూర్వం ఒక ఊళ్ళో పెద్ద దేవాలయం ఉండేది. అందులో కొందరు భక్తులు కూర్చుని దేవుడి భజనలు చేస్తూ భక్తి పాటలు పాడుతూ భక్తి పారవస్యం పొందుతూ ఉన్నారు. దైవనామ స్మరణతో ఆ ప్రదేశమంతా మారుమ్రోగుతుంది. ఒక నాస్తికుడు ఆ దేవాలయం వీధిలో వెళుతూ ఆ శబ్దాలను విని ఆ భక్తులను చూసి, ఇలా గొంతు చించుకుని ఎందుకు అరుస్తారు? ఒకటే గోల, దీనివల్ల ఏం ప్రయోజనం అంటూ వారిని వేలాకోలంగా పరిహాసం చేశాడు. ఆ మాటలు విని ఒక భక్తుడు, నాయనా, భగవంతుడి దివ్యనామ స్మరణ మహిమ నీకు అర్థం కాదు. భగవన్నామం నిరంతరం జపించేవారికి సకల సౌకర్యాలు సమకూరుతాయి అని చెప్పాడు. ఆ యువకుడు ఆ భక్తుని ఎగాదిగా ఎగతాళిగా చూసి, అయ్యా, భగవన్నామ స్మరణం చేస్తూ కూర్చుంటే భోజనం లభిస్తుందా అన్నాడు. ఆ భక్తుడు, సందేహమే లేదు, విశ్వాసంగా ఉండి జపిస్తే భోజనం లభించటమే కాదు, ఆ భగవంతుడే మన నోటిలో పెట్టేలా చేస్తాడు అని ఖచ్చితంగా జవాబు చెప్పాడు. ఆ యువకుడు బాగా ఆలోచించి నిజానిజాలు తేల్చుకుంటాను అని అనుకుని వెంటనే అరణ్యం మధ్యలోకి వెళ్ళి పెద్ద గుబురుగా ఉన్న పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళి, కింద ఉంటే ఎవరైనా ఆ దారిలో వెళ్ళేవారు ఏదైనా తినడానికి ఇవ్వవచ్చు, ఎవరికీ కనిపించకుండా దాంకుంటాను అని అనుకుని చెట్టుపై గుబురులో ఎక్కి దాంకున్నాడు. ఇప్పుడు భగవంతుడు ఎలా అన్నం తినిపిస్తాడో చూస్తాను అనుకుంటూ ఉన్నాడు. అలా 2 రోజులు గడిచిపోయాయి. మూడవ రోజు ఒక బాటసారి ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టు కింద కూర్చుని తాను తెచ్చుకున్న అన్నం కొంచెం తిని మిగిలిన దానిని మూట కట్టి చీమలు ఎక్కకుండా చెట్టు కొమ్మకు తగిలించాడు. హాయిగా పడుకుని నిద్రపోయాడు. ఒక పెద్ద పులి పెద్దగా గాండ్రిస్తూ పడుకున్న వాడిపైకి వస్తూ ఉంది. వెంటనే నిద్రలేచి చూశాడు. అది కల. అబ్బా, ఎంత భయంకరమైన కల వచ్చింది అని అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోయాడు. అన్నం మూటను అక్కడే మర్చిపోయాడు. బాటసారి వెళ్ళిపోయిన కొద్దిసేపటికి దొంగలు దోచుకున్న ధనం తెచ్చి ఆ చెట్టు క్రింద కూర్చుని పంచుకుంటూ ఉన్నారు. ఆ చెట్టుకు వ్రేలాడుతున్న అన్నం మూట కనిపించింది. ఏమిటా అని మూట విప్పి అన్నం చూశారు. దొంగలందరూ బాగా ఆకలి మీద ఉన్నారు. అన్నం తిందాం అని అనుకుంటూ ఉండగా దొంగల నాయకుడికి అనుమానం వచ్చింది. రాజభటులు ఎవరైనా దొంగలను చంపటానికి విషం కలిపి అన్నం అక్కడ పెట్టి ఉంటారు. అన్నం ఉందంటే మనిషి కూడా ఇక్కడే ఉంటాడు, వెతకండి అని అన్నాడు. అందరూ నిశితంగా వెతకగా చెట్టుపై గుబురులో దాక్కున్న నాస్తికుడు కనిపించాడు. ఒక దొంగ పైకి ఎక్కి ఆ నాస్తికుణ్ణి కిందికి లాక్కొని వచ్చాడు. ఈ అన్నంలో ఏం కలిపావు అని అడిగాడు.
నాకు తెలీదు అన్నాడు. సందేహమే లేదు, ఈ అన్నంలో విషం కలిపింది ఇతడే, ఇక్కడే ఉంచాడు. దొంగలు ఆ నాస్తికుడిని అన్నం తిను అన్నారు. భగవన్నామాన్ని పరీక్షించాలి కాబట్టి నేను తినను అన్నాడు. ఆ విష అన్నాన్ని తినను అంటున్నాడని దొంగలు తలచి ఆ అన్నాన్ని కలిపి ముద్దలు ముద్దలు చేసి ఆ వ్యక్తి నోటిలో పెట్టి మింగించారు. ఈ విధంగా జరిగిన విషయాలకు ఆ యువకుడిలో మార్పు వచ్చింది. దేవాలయంలో భక్తులు చెప్పింది నిజమే, దేవుని నమ్మిన వారికి మంచి జరుగుతుంది అని ఆ భక్తులలో కలిసిపోయాడు.